ఏం నారా ఉన్నట్టుండి మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీదైతే మాత్రం నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా ఏయ్ ఏం మారత్రావు నువ్వు ఉండరా భలే వాడవమ్మా నీదైతే నిరూపించుకో నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా కోర్టులు లేవమ్మా ఏం లాయరు నల్ల కోటేసుకొని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు మనోడు చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీదేనని నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి సెటిల్ చేసుకుంటేనే మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు హోటల్ పడుతునట్ ఉన్నాయి ఫ్యాన్ అయిమంటావా ఈ వేసింది ఏసింది చాలయ్య నాకున్నది ఒక్క బిడ్డ ఇదొక్కటే ఇదొక్కటే ఆధారం మీస్టర్ ఎర్రి papa అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడకు భాషలో ఎర్రి papa అంటే బుజ్జి నాన్న అనే అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తాడు మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం